దేవునికి స్తోత్రం. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో అందరికీ ఉదయకాల శుభములు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము 37:5వ చరణం, నీవు ఆయనను నమ్ముకొనుము. మనము కేవలము దేవుని మీద నమ్మకం ఉంచుకుంటే చాలు. దేవుని మీద హృదయంలో నమ్మకం ఉంచుకుంటే మనము సంతోషంగా ఉండగలము. ఎందుకంటే మనలో అపనమ్మికకు చోటు ఉండదు కాబట్టి మనము సంతోషంగా ఉండగలము. మనలో ఉన్నటువంటి దిగులు, చింత ఇవన్నీ మయమైపోతాయి. కాబట్టి కేవలము దేవుని మీద పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ దేవుని మీద నమ్మకం ఉంచుకొని దేవుడు చూసుకుంటాడులే అనే ధైర్యము మనలోకి వస్తుంది. నమ్మిక అనే మాట విశ్వాసానికి ఊపిరిలాంటిది. ఇది పాత నిబంధనలో కనిపించే మాట. విశ్వాసం బాల్యదశలో ఉన్నప్పుడు నమ్మిక అనే మాట వాడతారు. విశ్వాసం అనే మాట మనస్సుకు సంబంధించినదైతే నమ్మిక అనేది హృదయ భాష. విశ్వాసం అంటే ఒక విషయం గురించి నిర్ధారణ ఏర్పడి అది జరుగుతుందని భావించటం. నమ్మికలో ఇంతకంటే ఎక్కువ అర్థమే ఉంది. దానికి దృష్టి ఉంది, అనుభూతులున్నాయి. ఇది ఒక మనిషి మీద సంపూర్ణంగా ఆధారపడుతుంది. ఇది ఉత్తమమైన ప్రేమ నిండిన హృదయం ఉంటేనే సాధ్యం. కాబట్టి ఆ దేవుని మీద ఇలాంటి నమ్మిక ఉంచుదాం. ఎన్ని ఆలస్యాలైనా, కష్టాలు వచ్చి పడినా, నిరాకరణలు ఎదురైనా, పరిస్థితులు ప్రతికూలమైనా, మార్గం అర్థం కాకపోయినా, సంగతేమిటో తెలియకపోయినా మార్గం సుగమం అవుతుంది. స్థితిగతులు సుఖాంతమవుతాయి. మబ్బు విడిపోతుంది. నిత్య ప్రకాశం నెలకొంటుంది. విశ్వాసానికి విషమ పరీక్షలు ఎదురైతే దేవునిలో నీ నమ్మిక ఉంచు. శత్రు భయాన్ని కట్టిపెట్టు. నమ్మికతో విశ్రాంతిగా ఆయన కోసం కనిపెట్టు. గూట్లో కుదురుగా కూర్చున్న గువ్వ పిల్లల హాయిగా ఉండు. ఆయన రెక్కల క్రింద నీ రెక్కల ముడిచి నమ్మకముంచి హాయిగా సేద తీర్చుకో. ఈ మాటలను ప్రభువు మన వినికిల్లో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, మా బ్రతుకు దినాల్లో మరి ఒక దినాన్ని పొడిగించిన అయినా ప్రభా, మమ్మల్ని ఇంతవరకు క్షేమంగా కాపాడి మమ్మల్ని సజీవుల సంఖ్యలో ఉంచినందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. స్తోత్రములు స్తోత్రములు నా తండ్రి. నాయనా ప్రభా, మీలో నమ్మిక ఉంచి మేము ముందుకు సాగిపోవటానికి మీ కృపను అనుగ్రహించండి. మీలో నమ్మకం ఉంచుకుంటే మాకు ధైర్యం వస్తుంది తండ్రి. మాలో ఉన్న దిగులు, చింతలు ఇవన్నీ మాయమైపోతాయి. కనుక అట్టి నమ్మికను మాకు అనుగ్రహించమని వేడుకొంచున్నాను ప్రభా. స్తోత్రములు తండ్రి. ఎన్ని ఆలస్యాలైనా, కష్టాలున్నా, నిరాకరణలు ఎదురైనా, పరిస్థితులు ఎలా ఉన్నా, మార్గాలు అర్థం కాకపోయినా, సంగతి ఏంటో తెలియకపోయినా నాయనా ప్రభా, మీ మీద మేము నమ్మకం ఉంచుకోవటానికి మా కృపను అనుగ్రహించండి. మీ కృపను అనుగ్రహించమని వేడుకొంచున్నాం ప్రభా.
మబ్బు వీడిపోతుందని మేము గ్రహించటానికి మాకు శక్తిని అనుగ్రహించండి తండ్రి. స్తోత్రముల స్తోత్రముల దేవ, సహాయం చేయండి. ప్రతి ఒక్కరికి మంచి ఆరోగ్యాలను అనుగ్రహించండి. మీ కృపచేత నింపి నడిపించమని యేసయ్య పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.